చదవండి దాని కంటిన్యూషన్. వచ్చి దానియేలును తన దేవునికి ప్రార్థన చేయుటయు ఆయన బతిమాలుకొనుటయు చూచి. ఆ మాటకి చూడండి, ఇక్కడ ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నా. దానియేలును కూడా ఇక్కడ పరీక్ష పెట్టారు. ఏమని పరీక్ష అంటే, అక్కడ ఉన్నటువంటి దర్యావేషు రాజు ఏం చేశాడంటే, వాళ్ళ కింద ఉన్నటువంటి దానియేలు హెచ్చించుట చూసి ఆ కింద ఉన్నటువంటి వ్యక్తులు ఏం చేశారంటే, నాకంటే వెనుక వచ్చాడు ఒక బానిస దానియేలు, దానియేలుని రాజు తన పక్కన కూర్చోబెట్టుకుంటాడు అని చెప్పేసి కోపంతో దానియేలు మీద కుట్రలు పన్నారు. ఎక్కడైనా తప్పు దొరికితే పట్టుకుందామని చూస్తున్నారు కదా. గిట్టని వాళ్ళు ఏం చేస్తుంటారంటే, ఎక్కడైనా తప్పు పడితే చూద్దామని చూస్తూ ఉంటారు. ఇక్కడ కూడా దానియేలు దైవభక్తుడు. రోజుకి ఎన్నిసార్లు ప్రార్థన చేసేవాడు తెలుసా దానియేలు? 3 సార్లు. మనం ఎన్నిసార్లు ప్రార్థన చేస్తాం చెప్పండి? పొద్దున ఒకసారి నాకు తెలుసు, లేచిన ఒకసారి, అన్నం తింటప్పుడు ఒకసారి, 3 పూటలు తింటాం కాబట్టి 3 సార్లు. ఏ దానికోసం ప్రార్థన చేస్తాం? బువ్వ కోసము లేదంటే అన్నం కోసం ప్రార్థన చేస్తాం. మళ్ళీ రాత్రి పండుకునే ముందు ఒకసారి ప్రార్థన చేసుకుంటాం. ఏమో ఎన్ని మాటలు చేస్తున్నారో లేదో నాకు తెలియదు. అవునా, ఎన్నిసార్లు చేస్తున్నారు మీకే తెలియాల. సరే, ఇప్పుడైతే ప్రాసెస్ మాత్రం పెట్టుకోండి. ఖచ్చితంగా ప్రార్థించే వారంగా ఉండాలి. అన్నం తినేటప్పుడు ప్రార్థన చేసుకోవాలి, ఉదయం లేవగానే ప్రార్థన చేసుకోవాలి, రాత్రి దేవుడు నిన్ను పగలంతా కాపాడినందుకు రక్షించినందుకు ప్రార్థన చేసుకోవాలి. కానీ దానియేలు రోజుకు 3 సార్లు ప్రార్థన చేసేవాడు. ప్రార్థనలో దేవుడిని స్తుతించేవాడు. అటువంటి దానియేలుకి మరి కింద ఉన్నటువంటి వ్యక్తులు ఏం చేశారంటే, దానియేలు తప్పు పట్టేయాలని చూశారు. దానియేలుకి ఒక బలవంతంగా వాళ్ళ రాజు ద్వారా శాసనం ఏమని చెప్పించారంటే, 30 దినాల వారికి ఎవరు కూడా ఏ దేవునికి ప్రార్థన చేయకూడదు అని వీళ్ళకి ఒక పరీక్ష పెట్టారు. పరీక్ష పెట్టినప్పుడు ఎవరు కూడా వాళ్ళ గుళ్ళకి వెళ్ళి వాళ్ళకి ఇష్టమైన దేవతలు కానీ దేవుళ్ళకి కానీ మొక్కకుండా ఉన్నారు. కానీ దానియేలు మాత్రం ఏం చేస్తున్నాడు? రాజాజ్ఞను పక్కన పెట్టేశాడు. నా దేవుడు నిజమైన దేవుడు అని చెప్పేసి ఇంటి పైకి వెళ్ళి తలుపులు తెరిచి అందరు బాగా ప్రార్థన చేస్తున్నాడు. రోజుకు 3 సార్లు ప్రార్థన చేస్తుంటే వాళ్ళు వచ్చి పట్టుకున్నారు. పోయి రాజు దగ్గర తీసుకుపోయారు. రాజా, నువ్వు ఆజ్ఞేశావు 30 రోజుల వరకు ఎవరు ప్రార్థన చేయకూడదని. కానీ ఈ దానియేలు అనే వ్యక్తి ఏం చేస్తున్నాడు? నీ రాజాజ్ఞను ధిక్కరించి మరి 3 సార్లు ప్రార్థన చేస్తున్నాడు. శిక్ష ఏంటంటే సింహాల బోన్లో వేయాలన్నాం కాబట్టి దానియేలు కూడా తీసుకొని సింహాల బోన్లో వేస్తామని చెప్పినారు. రాజుకి మనసు బాధ కలిగింది. ఎందుకంటే రాజుకి దానియేలుకి చాలా ఇష్టడిగా ఉన్నాడు దానియేలు. అయినప్పుడు కూడా ఇంకా ఏమన్నా లేక ఏడుస్తూ బాధపడుతూ అలాగే మౌనంగా ఉన్నాడు. సరే, తీసుకుపోయి వాళ్ళు ఆ యొక్క రాజు ఆ యొక్క సింహాలు ఉండే ఆ యొక్క గుహలో ఈ దానియేలుని తీసుకుపోయి వేసినారు. ఆకలితో ఉన్న సింహాలు దానియేలుని ఏం చేయలేదు, తిన్నాయి తినలేదు.
తినలేదు. ఆకలితో ఉన్న సింహాలు కూడా దానియేలుని తినకుండా ఎవరు చేశారు చెప్పండి? దేవుడు చేశాడు. అంటే దేవుడు డైరెక్ట్గా రాలే, దేవుడు తన దూతలు పంపించి ఆ సింహాల నోళ్లను మూయించాడు. ఇది మనకి క్లారిటీగా అర్థం చేసుకోవాలి. అంటే దేవుడే చేసేది, దేవుడు ఆర్డర్ చేసింది ఎవరికి? దేవదూతలకి. ఈరోజు మీకు దేవుని దూతల గురించి మాత్రం చెప్తున్నా, జ్ఞాపకం చేసుకోండి. దేవుని దూతలు దేవుని మాటకు లోబడి దేవుడు ఏం చెప్తే ఆ కార్యాలు జరిగించేది ఎవరంటే దేవుని దూతలు. దేవుడు వచ్చి డైరెక్ట్గా చేయడు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇక్కడ కూడా మీకు జ్ఞాపకం చేస్తున్నాను, ఆ దానియేలు సింహాల నోట్లో పడుకోకుండా సింహాల నోళ్ళను మూయించింది ఎవరంటే దేవుని దూత. కాబట్టి గమనించండి, ఇంకో మాట మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నా. చూడండి, తన భక్తుల ప్రాణాలను కాపాడుతున్నటువంటి దేవుని దూతలు, తన భక్తులకు ఆకలి ఉన్నప్పుడు ఆహారం పెట్టినటువంటి దేవుని దూత, తన భక్తులను చూడండి. ఇంకో మాట మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి, ఇంకో మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఇప్పుడు చెరసాలలో వేసినటువంటి పేతురును కూడా దేవుని దూత వచ్చి కాపాడింది. అపోస్తుల కార్యం 12వ అధ్యాయం, అపోస్తుల కార్యం 12వ అధ్యాయం తీయండి, 21 నుంచి 23 వచనాలు చదవండి.
నియమించబడిన దినమందు హేరోదు రాజవస్త్రములు ధరించుకొని న్యాయపీఠం మీద కూర్చుండి
12వ అధ్యాయం 12 5 నుంచి 11 వచనం, 5 నుంచి 11 వచనం.
పేతురు చెరసాలలో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. హేరోదు అతని వెలుపలకు తీసుకొని రావాలనని ఆ రాత్రే పేతురును రెండు సంకెళ్ళతో బంధించబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను.
ఇద్దరు సైనికుల మధ్యన
మరియు కావలి వారు తలుపు ఎదుట ఆ చెరసాల కాచుకొనుచుండిరి.
ఎదుట
ఇదిగో ప్రభుదూత అతని దగ్గర నిలిచెను.
అతడుండిన గదిలో
అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించుచున్నను. దూత పేతురు పక్కన గట్టి తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతన్ని లేపగా సంకెళ్ళు అతని చేతిలో నుంచి ఊడిపడెను.
సంకెళ్ళు అతని చేతిలో నుండి అప్పుడు
అప్పుడు దూత అతనితో, నువ్వు నడుము కట్టుకొని చెప్పులు తొడుక్కొనమనెను. అతడు అలా చేసిన తర్వాత దూత, నీ వస్త్రం పైన వేసుకొని నా వెంబడి రమ్మని అతను చెప్పెను.
చెప్పెను.
అతడు వెలుపలికి వచ్చి దూత వెంబడి వెళ్ళి దూత వలన జరిగిన నిజంగా జరిగినని గ్రహింపగా తనకు దర్శనం కలిగినని తలంచెను.
మొదటి కావలి
మొదటి కావలి వారు రెండవ కావలి వారు దాటి పట్టణముకు పోవు ఇనుప గవిని యొద్దకు వచ్చినప్పుడు దానంతటా అదే వారికి తెరుచుకొనెను. వారు బయలుదేరి ఒక వీధి దాన్ని దాటిన వెంటనే దూత అతన్ని విడిచి పోయెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని దూత పేతురుని చెరసాలలో ఈ హేరోదు రాజు చంపాలి, పొద్దునైతే చంపాల. ఎవరిని? పేతురుని.
యేసు ప్రభు సిలువలో చనిపోయాడు, మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. తిరిగి లేచి వెళ్ళిపోయిన తర్వాత 40 రోజుల తర్వాత ఈ పేతురు నెక్స్ట్ అధికారం ఎవరికంటే యేసు ప్రభు తర్వాత పేతురే నడిపించేది అందరినీ. పేతురు నడిపిస్తూ ఉన్నాడు. పేతురు సువార్త చెప్పినప్పుడు అందరూ చాలా మంది నమ్ముతూ ఉన్నారు, బాప్తిసం తీసుకుంటున్నారు. సంఘము, ఆదిమ సంఘం పెరుగుతూ ఉంది. పెరుగుతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి హేరోదు రాజు పేతురు గురించి తెలుసుకున్నాడు. పేతురు పట్టుకుపోయి ఎక్కడేశాడు? చెరసాలలో వేశాడు. చెరసాలలో వేసి పొద్దున్నే పేతురుని ఏం చేయాలా? తల కట్ చేయాల, తల తీసేయాలి, చంపాల పేతురుని. కానీ ఆ రాత్రి ఏం చేస్తున్నారంటే వాళ్ళకు పేతురు కొరకు ఎవరు చేస్తున్నారు ప్రార్థన? సంఘం ప్రార్థన చేస్తుంది. చూడండి, సంఘ ప్రార్థన చాలా బలమైనదని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. సంఘ ప్రార్థన చాలా బలమైనది. కాబట్టి ఇక్కడ చూడండి, సంఘ ప్రార్థన అనేది మనం ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడుకొని ఉంటారో వారి మధ్యలో నేను ఉంటానని ప్రభు ఎందుకన్నాడంటే అది సంఘం. సంఘము అనగా మనం దేవుని బిడ్డలు కలిసి ప్రార్థన చేస్తారో, ఏకీభవించి ప్రార్థించినప్పుడు దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. వీళ్ళు చేసిన ప్రార్థన ఎక్కడ పోయింది? దేవుని దగ్గరికి పోయింది. దేవుడు ఏం చేసిండంటే ఒక దూతను పంపించాడు. దూత వచ్చి ఏం చేసిందంటే చెరసాలలో ఏం చేస్తున్నాడు? పడుకున్నాడు పేతురు. ఏం టెన్షన్ లేదు, పొద్దున నిన్ను లేపేస్తారని తెలిసినా కానీ ఆయనకి ఏ ప్రాణ భయం కూడా లేకుండా పండుకున్నాడంట. మనకి పొద్దున్నే చంపేస్తారని తెలిసిందనుకో, రాత్రి నిద్ర వస్తుందే? రాదు. కానీ పేతురు నిద్రపోతే దేవుని దూత పక్కన వచ్చి నిలబడి లేపిందంట. పేతురుని లేపి వెళ్ళి మీ బట్టలు వేసుకో, మీ చెప్పులు తొడుక్కో, రెడీగా సంకెళ్ళు కట్టేశారు. సంకెళ్ళన్నీ ఊడిపోయినాయి. దేవుని దూత వచ్చింది, మొత్తం విడిపించేసింది. చక్కగా పోతుంటే ఆ యొక్క చెరసాల ద్వారాలు ఉన్నాయి కదా, అవన్నీ ఊడిపోతాయి, అవన్నీ పక్కకి తొలగిపోతున్నాయంట. వీళ్ళిద్దరూ వస్తూ ఉన్నారు. ఎవరు? దేవుని దూత, పేతురు. వీళ్ళిద్దరు నడుచుకుంటూ పోతున్నారు, నడుచుకుంటూ వెళ్తున్నారు. జైల్లో నుంచి, చెరసాల నుంచి బయటకు వచ్చేసినారు. పేతురు ఏమనుకుంటున్నాడంటే ఇది దర్శనము అనుకుంటున్నాడు, నిజం కాదు, ఇది ఒక దర్శనమేమోలే. నేను కల దర్శనం అంటే మీకు తెలుసు కదా, కలగంటూ ఉంటారు. కాబట్టి కళ, దర్శనం ఈ రెండింటి తేడా ఏంటంటే కళ అనగా అది నెరవేరదు, దర్శనం అనగా నెరవేరేది, దేవుడు ఇచ్చేది దర్శనం. ఇక్కడ మీకు జ్ఞాపకం చేస్తాను, ఈ రెండు కూడా ఒక్కోసారి ఇవి జరుగుతున్నప్పుడు ఈ దర్శనం అని అనుకుంటున్నాడు పేతురు. చూడండి, బయటికి తీసుకొచ్చిన తర్వాత ఒక వీధి గుండా తిరిగేసి వీళ్ళు ప్రార్థన చేసే స్థలం దగ్గరికి దగ్గర దగ్గర తీసుకొచ్చి వదిలిపెట్టిపోయింది, విడిచిపోయింది దేవుని దూత. చూడండి, అప్పుడు పేతురికి స్పృహ వచ్చింది, ఇది నిజమే, దేవుని దూత నన్ను బయటికి తీసుకొచ్చాడని చెప్పేసి మరలా వాళ్ళు ప్రార్థించిన చోటుకి వచ్చి పేతురు వచ్చి నిలబడినాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ప్రార్థన అనేది దేవుడు విని ఆ ప్రార్థనలు మీరేం అడుగుతున్నారో ఆ కార్యాలను దేవుడు నెరవేర్చేవాడిగా ఉన్నాడు. దేవుని దూత చూడండి, ఆ పేతురు చెరసాలలో నుంచి బయటకు తీసుకొచ్చినటువంటి సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేశాను. చూడండి, కఠినమైనటువంటి పరిస్థితుల్లో, కఠినమైనటువంటి ఆ యొక్క ప్రభావం ఉన్నప్పుడు కూడా దేవుడు నిన్ను కాపాడుతాడు ప్రియమైన వారు. మరొకటి మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి, చూడండి, మరొకటి మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. అదే అపోస్తల కార్యం 12వ అధ్యాయంలోనే 21 నుంచి 23 వచనాలు. ఇప్పుడు ఈ పేతురు చంపినటువంటి నియమింపబడినటువంటి దినములలో హేరోదు రాజవస్త్రములు ధరించుకొని ఆ న్యాయపీఠం మీద కూర్చోండి వారి ఎదుట ఉపన్యాసం చేయగా జనులు ఇది దైవ స్వరమే గాని మానవ స్వరం కాదని కేకలు వేసిరి. అతడు దేవుని మహిమపరచగా ఉండగా వెంటనే ప్రభు దూత అతని మొత్తెను గనుక పురుగులు పడి ప్రాణం విడిచెను. పేతురుని చంపాలనుకున్నటువంటి రాజు ఏమైనాడంటే పురుగులు పడి చనిపోయినాడు. ఎవరు మెచ్చినారు?